తాజాగా హైదరాబాద్లో జరిగిన డ్రగ్స్ దోపిడీతో తెలుగు చిత్ర పరిశ్రమకు మరో షాకింగ్ సంఘటన ఎదురైంది. Special operation team S O T, Telangana narcotics drugs అధికారులు సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో ఇద్దరు వ్యక్తులు పట్టుబడ్డారు. పక్కా సమాచారం మేరకు దాడులు నిర్వహించి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణ నుంచి డ్రగ్స్ను నిర్మూలించాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలపై స్పందించిన అధికారులు డ్రగ్స్ సరఫరా చేసేవారిపై నిఘాను ముమ్మరం చేశారు. ఆదేశాలను అనుసరించి సమగ్ర విచారణ లేదా రెక్కీ చేపట్టారు. తదనంతరం సేకరించిన ఇంటెలిజెన్స్ యొక్క ఖచ్చితత్వాన్ని ధృవీకరించిన సాట్ అధికారులు నార్సింగిలోని ఒక నివాసంపై దాడి చేసి లావణ్య అనే పాఠశాల ఉపాధ్యాయుని అరెస్టు చేశారు. సోదాల్లో లావణ్య హ్యాండ్బ్యాగ్లో డ్రగ్స్ కనిపించడంతో తదుపరి విచారణ చేపట్టారు. యూనైట్ రెడ్డి అనే వ్యక్తి నుంచి మత్తుమందులు పొందినట్లు లావణ్య వెల్లడించింది. డ్రగ్స్ వ్యాపారంలో పాల్గొందని అంగీకరించడంతో ఆమెను అదుపులోకి తీసుకున్నారు. లావణ్య ఇచ్చిన సమాచారం మేరకు డ్రగ్స్ పెడ్లర్ ఉనీత్ రెడ్డిని అరెస్టు చేసి విచారణలో అదనపు వివరాలు అందించారు. లావణ్య మరియు యునైట్ యొక్క కాల్ రికార్డులు మరియు వాట్సాప్ డేటాను పరిశీలించడంపై దృష్టి ఇప్పుడు మారింది. ముఖ్యంగా సినీ ప్రముఖులకు సంబంధించి ఈ కేసుకు సంబంధించి అదనపు వ్యక్తులు ఉన్నారా అనే కోణంలో పోలీసులు చురుగ్గా దర్యాప్తు చేస్తున్నారు. నార్సింగి పోలీసులు లావణ్య, ఉనీత్ రెడ్డిలపై ఎన్డీపీఎస్ ఇరవై రెండు బి, రెడ్ విత్ ఎనిమిది సి సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. విచారణ ముగియడంతో ఇద్దరినీ రిమాండ్కు తరలించారు. ఇదిలా ఉంటే లావణ్య అనే యువతి తెలుగు సినిమా హీరో రాజ్ తరుణ్కు ప్రియురాలు కావచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దర్యాప్తులో ఈ పుకార్ల వాస్తవికత మరియు రాజ్ తరుణ్ నిజంగానే ముగుస్తున్న కేసుతో కనెక్ట్ అయ్యాడా లేదా అనేది నిర్ధారిస్తుంది. అయితే ఈ విషయంపై రాజ్ తరుణ్ ఇప్పటివరకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. ముగుస్తున్న సంఘటనలు ప్రజల దృష్టిని ఆకర్షిస్తూనే ఉన్నాయి. కొనసాగుతున్న దర్యాప్తులో మరిన్ని వెల్లడి కోసం వేచి ఉన్నాయి. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.